నమస్కారం. ఫ్రాక్చర్ నెక్ ఫీమర్ అంటే ఈ తొడ ఎముకకి ఈ పెల్విస్ బోన్ కి మధ్యలో ఉండే కనెక్షన్ ఈ ఫీమర్, తొడ ఎముక యొక్క హెడ్, హెడ్ ఆఫ్ the femur అంటాం. సో తొడ ఎముకకి ఈ హెడ్ ఫీమర్ కి మధ్యలో ఉండే ఈ నేరో పార్ట్ ని మనం నెక్ ఆఫ్ the femur అంటాం. సో ఈ బోన్ లో మోర్ దాన్ 60 ఇయర్స్ వాళ్ళు పడ్డప్పుడు, ఈ కాల్ ట్విస్ట్ అయినప్పుడు ఫ్రాక్చర్ నెక్ ఫీమర్ గానీ, ఈ బొడిపలాగా ఉన్న ట్రొకాంటర్ రీజియన్ లో ట్రొకాంట్రిక్ ఫీమర్ ఫ్రాక్చర్ గానీ, ఈ రెండింటిలో ఒకటి ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఒకటేమో ఫ్రాక్చర్ నెక్ ఫీమర్, ఇంకోటి ఇంటర్ ట్రొకాంట్రిక్ ఫ్రాక్చర్ ఫీమర్. ఈ రెండింటిలో కూడా పడ్డ తర్వాత ఫ్రాక్చర్ అవటం వల్ల లేచి నడవటం అనేది చాలా వరకు అసాధ్యం అండి. గజ్జల్లో గాని గ్రాయిన్ లో పెయిన్ రావడం అనేది సహజం. ఈ ఫ్రాక్చర్ ఉండటం వల్ల ఈ నొప్పి తట్టుకోలేక వాటర్ తాగటం ఆపేయటము, దానివల్ల కిడ్నీ మీద ఒత్తిడి పడటము, దానివల్ల యూరిన్ తగ్గిపోవటం, రీనల్ ఫెయిల్యూర్ లోకి వెళ్ళడం, ఇలాంటి అన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయండి.